నమస్తే అండి. బొమ్మల కొలువు గురించి ఈరోజు ఈ వీడియో. బొమ్మల కొలువు చరిత్ర అనేది ఖచ్చితంగా ఎప్పుడు మొదలైందో చెప్పడం కష్టం, కానీ తెలుగు సంస్కృతిలో ఒక ముఖ్యమైన సాంప్రదాయంగా చాలా కాలం నుండి ఉంది. సాధారణంగా దసరా, సంక్రాంతి వంటి పండుగల్లో ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న ఇళ్లల్లో తొమ్మిది లేదా అంతకంటే ఎక్కువ మెట్లుపై రకరకాల బొమ్మలను అమర్చి ప్రదర్శించి బొమ్మలని ఈ బొమ్మలు కేవలం పిల్లల వినోదం కోసమే కాకుండా దేవీ దేవతల లీలలు, పౌరాణిక ఘట్టాలు, సామాజిక జీవన శైలి గురించి ప్రతిబింబిస్తారు. బొమ్మల కొలువు చరిత్ర చాలా అంటే చాలా ప్రాముఖ్యమైంది. అలా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారు చూడండి. ఇది మన విశాఖపట్నం నాసిల్మెట్ట జంక్షన్ సంపత్ వినాయక టెంపుల్ దగ్గర సంపత్ వినాయక స్వామిని చక్కగా ఆ గుడిలో మొదలుపెట్టిన బొమ్మల కొలువు అమ్మవారిని చక్కగా ప్రతిష్ఠించి తొమ్మిది రోజులు ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. చూసారా అండి, ఇలా తొమ్మిది మెట్లు కట్టి అన్ని దేవతలను దేవుళ్ళను పెట్టి చక్కగా హోమం తొమ్మిది రోజులు పొద్దున్నుండి సాయంత్రం వరకు పూజలు చేస్తూ హోమాన్ని కాల్చుతూ అక్కడ ప్రతిష్ఠించినది దుర్గాదేవి. ఎందుకంటే దసరా నవరాత్రుల్లో ప్రత్యేకత దుర్గాదేవి కాబట్టి ఆ దుర్గాదేవిని అక్కడ పెట్టి కొలువు తీర్చిన దుర్గాదేవికి పక్కన చక్కటి బొమ్మల కొలువుని ఏర్పాటు చేశారు. సాంప్రదాయ ఆచారంలో బొమ్మల కొలువు అనేది దుర్గాదేవి విజయాన్ని సూచిస్తూ ఇళ్లల్లో బొమ్మలు అమర్చే సాంప్రదాయం. దీనిని తమిళనాడులో బొమ్మల కొలువు అంటారు, కర్ణాటకలో గోంబే హబ్బ అని పిలుస్తారు. కానీ ఇక్కడ పెట్టింది మాత్రం బొమ్మల కొలువే. ప్రతి సంవత్సరం ఒక థీముని ఎంచుకొని దానికి సంబంధించిన బొమ్మలను నెలల ముందు నుంచే సేకరించుకొని అమర్చుకుంటారు. ఈ థీములు ఎక్కువగా శ్రీకృష్ణ లీలలు, దేవీ దేవతలు కథలు అన్నీ చక్కగా ఉంటాయి. ఇది తెలుగువారి జీవన విధానానికి, కళలను, సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. ముఖ్యంగా పిల్లలు ఆనందం, ఉత్సవాల కోసం ఈ బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తారు. దీని ద్వారా పిల్లలకు సాంస్కృతిక సాంప్రదాయాలపై అవగాహన కలుగుతుందని. ఎంత అందంగా బొమ్మలని చక్కగా కొలువు తీర్చారో చూసారా అండి. తొమ్మిది రకాల మెట్లు పెట్టి ఆ తొమ్మిది రకాల మెట్లపై చక్కగా స్టెప్ బై స్టెప్ దేవుళ్ళని అమర్చుకుంటూ ఈ బొమ్మల కొలువులో ప్రధానంగా లక్ష్మీదేవి, పార్వతి, సరస్వతీలను పూజిస్తారు. కొంతమంది ఈ కొలువులను సంక్రాంతి పండుగ సమయంలో కూడా పెడతారు. ప్రస్తుతం ఈ ఆచారం కొంతమంది ఇళ్లలో మాత్రమే పరిమితం. చూసారండి, దుర్గాదేవి అమ్మవారిని ప్రతిష్ఠించి అమ్మవారికి చక్కగా దీపధూప నైవేద్యాలతో ఇలా ఎవరైతే బొమ్మల కొలువుని చేస్తారో, ఎవరైతే బొమ్మల కొలువుని చూస్తారో వారి జన్మ జన్మల అదృష్టంగా వారి పాపాలు అన్నీ ప్రక్షాళన అవుతాయి. కాబట్టి ఈ బొమ్మల కొలువుకి సైంటిఫిక్గా కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, బొమ్మల కొలువు చూసిన వారికి జన్మ.